ఇంట్లోనే తయారు చేసుకున్న హెల్దీ న్యూట్రిషన్ ఫుడ్కు అందరూ ప్రాధాన్యం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. karimnagarలోని రెవెన్యూ గార్డెన్స్ లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా మగవారికి వంటల పోటీలు నిర్వహించారు. దీనికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై వంటకాలను రుచి చూశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బయట దొరికే జంక్ ఫుడ్ను తీసుకోవడం వల్ల అధిక అనర్థాలు ఉంటాయని తెలిపారు. karimnagarలోని రెవెన్యూ గార్డెన్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా వంటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై వంటకాలను రుచి చూశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సాంప్రదాయ వంటకాలపై అధిక దృష్టి సారించాలని, వాటితోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని పేర్కొన్నారు. మహిళలకు వంటల్లో మగవారు కొంత సాయం చేయాలని సూచించారు. మన ఆరోగ్యంలో మనం తీసుకున్న ఆహారమే కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. కూరగాయలు, ఆకుకూరలతో పాటు బలవర్ధకమైన ఆహారం తీసుకుంటేనే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని తెలిపారు. వంటల పోటీల్లో కొత్తపల్లి సెక్టార్ పరిధిలోని ఆసిఫ్ నగర్ ఫోర్ అంగన్వాడీ సెంటర్కు ప్రథమ బహుమతి లభించింది. సురేష్ వెన్నెల దంపతులు, ఐసీడీఎస్ సూపర్వైజర్ అరుణ, అంగన్వాడీ టీచర్ మెంగాని పద్మలకు జిల్లా కలెక్టర్ బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ లక్ష్మీకిరణ్, సిడబ్ల్యూసీ చైర్పర్సన్ ధనలక్ష్మి, జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి, జిల్లా వైద్యాధికారి సుజాత, డీఈఓ జనార్దన్ రావు, పోషణ్ అభియాన్ జిల్లా coordinator Nagaraju, Karimnagar rural C D P O Sabitha, urban C D P O Lakshminarayana పాల్గొన్నారు.
అవుతూ ఇంత సమయం కేటాయించి ఆ, మన అందరికీ మీరు ప్రోత్సహించినందుకు మిమ్మల్ని అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఐసిడిఎస్ మహిళలు వాళ్ళందరికీ నా ఆ, ఆ, నా అభినందనలు. ఎందుకంటే వాళ్ళ జాబ్ ఇది, day in and day out ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు గర్భిణీ మహిళలకి కానీ కుపోషిత ఆ, పిల్లలకి కానీ వాళ్ళు చక్కగా చూసుకొని హెల్త్ అండ్ న్యూట్రిషన్ గురించి బాగా అవగాహన చేస్తూ ఊర్లో ఇంత మంచి పని చేసినందుకు వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో అట్లీస్ట్ ఎంత ఫాస్ట్ ఫుడ్ తిన్నా మీ అందరికీ నా request, one meal should be home cooked meal ఉండాలి, న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి. ఆ, అది మీరు you have to promise yourself. So ఈ ఆ, ఈ- ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో వన్ మీరు కూడా ఫిట్నెస్, మీరు కూడా ఈ because మనం ఏమనుకుంటాం, ఏమో ఒక మార్కెట్ వెళ్ళి ఒక బ్యాగ్ తీసుకొని వచ్చి పెడితే కిచెన్లో అయిపోయింది మా వర్క్ అంతే. Because that is what ninety nine percent of the families, even including my family, I'm telling. So రాసి ఇస్తారు ఏమేమి కావాలనేది, మనం వెళ్ళి మార్కెట్ వెళ్ళి తీసుకుని వచ్చి పెడతాము, మా వర్క్ అయిపోయింది అంతే కదా, అంతే కదా అందరు. So at least now onwards try to involve in that what మనం అందరూ ఫ్యామిలీ వాళ్ళు కలిసి ఏం తింటున్నాము, సో దాని నుంచి ఎఫెక్ట్ ఏముంటుంది, ఆరోగ్యమే భాగ్యం అంటారు. సో మీ ప్రాపర్టీ ఒక్కసారి వస్తుంది, పోతే కూడా మీరు మళ్ళీ తీసుకోవచ్చు. Some we can earn it money, you can earn it back, but once your health has gone you cannot earn it back. అందుకే దాంట్లో ఒకసారి మనం అందరూ ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో చాలా ఆలోచించాల్సింది ఉంటుంది. మా ఫుడ్ హ్యాబిట్స్ చాలా చేంజ్ చేయాల్సి ఉంటుంది. We have to go back to our tradition culture of the food. దాని భాగంగా ఈరోజు చాలా మంచిగా డిడబ్ల్యూ గారు ఇది అరేంజ్ చేశారు.